Introduction to the book of Samuel. మొదటి సమూయేలు గ్రంథం యొక్క పరిచయం. బైబిల్లోని 9వ పుస్తకం మొదటి సమూయేలు గురించి స్పష్టంగా తెలుసుకుందాం. ఈ గ్రంథం ఇజ్రాయేలుల నాయకత్వ మార్పు, సమూయేలు, సౌలు, దావీదు జీవితాల ద్వారా దేవుని సార్వభౌమ అధికారాన్ని చూపిస్తుంది. దేవుని యొక్క మహిమను ఈ పుస్తకం ద్వారా కలిసి తెలుసుకుందాం రండి. మొట్టమొదటిగా శామ్యుల్స్ బర్త్ అండ్ కాల్, సమూయేలు జననము మరియు పిలుపు. 1 నుంచి 3 అధ్యాయాలలో హన్నా సమూయేలు జననము కోసం దేవునికి ప్రార్థించి అతన్ని దేవునికి అర్పించినట్లుగా చూస్తాం. షిలోహులో ఏలీ వద్ద సమూయేలు పెరిగాడు. దేవుడు రాత్రివేళ సమూయేలుని పిలిచి అతన్ని గొప్ప ప్రవక్తగా నియమించారు. ఇది దేవుని పిలుపును చూపిస్తుంది. రెండవదిగా Israel's demand for a king, Israel రాజు కోసం అడగడం. 4 నుంచి 8 అధ్యాయాల్లో వడంబడిక మందసం ఫిలిస్తీన్లకు చిక్కింది. ఏలీ మరణించాడు. ఇజ్రాయేలీలు దేవుని హెచ్చరికను నిర్లక్ష్యం చేసి రాజును కోరారు. సమూయేలు వారి అభ్యర్థనను దేవునికి తెలియచేశాడు. దేవుడు సౌలును ఎన్నుకోమని సమూయేలుకి ఆదేశం ఇచ్చారు. మూడవదిగా సాల్స్ రైజ్ అండ్ ఫాల్, సౌలు యొక్క ఎంపిక పతనం. 9 నుంచి 15 అధ్యాయాలలో సమూయేలు సౌలును ఇజ్రాయేలు తొలి రాజుగా అభిషేకించాడు. సౌలు యెహోవాకు అవిధేయత చూపించి అమాలేకుల యుద్ధములో దేవుని ఆదేశాన్ని ఉల్లంఘించాడు. దేవుడు సౌలును తిరస్కరించాడు. దావీదును దేవుడు ఎంపిక చేసుకున్నాడు. నాలుగవదిగా David's rise and Saul's decline, దావీదు రాజుగా అభిషేకము మరియు సౌలు యొక్క పతనము. 16 నుంచి 20 అధ్యాయాలలో సమూయేలు దావీదును రాజుగా అభిషేకించాడు. దావీదు గొప్ప గొలియాతును ఓడించి సౌలు సేవలో చేరాడు. సౌలు ఈర్ష్యతో దావీదును చంపడానికి వెంబడించాడు. కానీ దేవుడు దావీదును రక్షించుకుంటూ వచ్చాడు. ఐదవదిగా David's flight and Saul's end, దావీదు విజయము, సౌలు యొక్క ముగింపు. 21 నుండి 31వ అధ్యాయాలలో దావీదు సౌలు నుండి తప్పించుకొని జీవితం కోసం పారిపోయాడు. సమూయేలు మరణించారు. సౌలు ఫిలిష్తీయుల యుద్ధములో పడిపోయాడు, ఓడిపోయాడు, మరణించాడు. దేవుడు దావీదును రాజ్యం కోసం సిద్ధపరిచినట్లుగా మనం చూడగలం. ఇక కీ థీమ్స్, ప్రధాన ఇతివృత్తాలకు వస్తే, మొదటి సమూయేలు గ్రంథం దేవుని సార్వభౌమ అధికారం, విధేయత, నాయకత్వం మరియు ఆయన ఎన్నికను నొక్కి చెప్తుంది. ఇది మనలను దేవుని పిలుపును విశ్వసించమని పిలుస్తుంది. స్నేహితులారా, మొదటి సమూయేలు గ్రంథం దేవుని యొక్క సార్వభౌమ అధికారాన్ని, మన విశ్వాసం గురించి నేర్పిస్తూ ఉంది. ఈ పుస్తకం మనల్ని దేవుని యొక్క మార్గదర్శనంలో నడవమని ప్రోత్సహిస్తుంది.
ఈ పుస్తకాన్ని మీరు చదివారా? మీకు ఇష్టమైన అధ్యాయం ఏదో నాకు తెలియచేయండి. మీ ఆలోచనలు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియోను లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Jesus loves you.